పట్టు శారీస్కి ఇలా tassels అల్లుకోవటం ఎంతమందికి ఇష్టం? నాకైతే బాగా ఇష్టం. నా పట్టు శారీస్ అన్నిటికి కూడా నేను ఇలా అల్లుకుంటాను. ఈజీగా ఎవరైనా సరే ఈజీగా అల్లుకునే విధంగా ఈ వీడియోలో చూపిస్తాను. Hi, welcome back to my channel. ఈరోజైతే పట్టు శారీస్కి కొంగముళ్ళు ఉంటాయి కదా, అవి ఈజీగా ఇంట్లోనే ఎలా వేసుకోవాలో స్టెప్ బై స్టెప్ నీట్గా చక్కగా చూపిస్తాను, చూసేయండి. ఇలా ఇంట్లోనే ఎవరైనా ఎవరి శారీస్కి వాళ్ళే వేసేసుకోవచ్చు, బయట వేయించుకోవాల్సిన అవసరం లేదు. పట్టు శారీస్కి అయితే ఇలా కొంగుముళ్ళు ఉంటే చాలా చక్కగా అనిపిస్తాయి. నా శారీస్కి అయితే ప్రతి ఒక్కదానికి నేను వేసుకుంటాను.
ఎవరైనా సరే ఈజీగా వేసుకునే విధంగా ఈ వీడియోలో నేను చూపిస్తాను స్టెప్ బై స్టెప్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. శారీ కొంగు సైడ్ తీసుకొని 2 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ మన ఇష్టం అది. నేనైతే 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాను. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా పెళ్లి కార్డులు ఉంటాయి కదా ఇంట్లో, అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
పెళ్లి కార్డులనే కాదు, ఏదన్నా గట్టిగా ఉండే కార్డులు అయితే మనం చుట్టుకునేటప్పుడు దారం స్టిఫ్గా ఉంటుంది. ఇలా దారం అయితే దీని చుట్టూ చుట్టుకోవాలి. ఇక్కడ ఇవి లెంత్ కూడా మన ఇష్టము, 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మనకి ఎంత పొడవు కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. నేనైతే ఇవి 200 వరకు చుట్టుకుంటాను, 200 రౌండ్స్. అలాగని చుడితే చిక్కగా అనిపిస్తాయి, కొంచెం నిండుగా ఉంటేనే బాగుంటాయని అలా చుట్టు పెట్టుకుంటాను. ఇక్కడ నేను నాకు 2 2 ఇంచెస్కి మార్క్ చేశాను కాబట్టి శారీ మొత్తానికి 24 tassels అయితే పడతాయి.
2 కలర్స్ కాబట్టి ఇవి 12, ఇంకో కలర్ 12. తర్వాత ఇలా చుట్టు పెట్టుకున్న తర్వాత ఒక సూదిలోకి ఇలా దారం, ఇది మామూలు మిషన్ దారము, ఈ దారము 4 లైన్ల మీద తీసుకోవాలి. గట్టిగా ఉంటుంది, తెగిపోకుండా 4 లైన్ల మీద తీసుకుంటే ఇలా ఈ దారం తీసుకొని ఇలా మధ్యలో ఉంచి కానీ సూది తీసామంటే ముడిపడిపోద్ది. ఇలా ముడిపడిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం దీన్ని బయటకు తీసుకోవాలి. ఈ కార్డ్లోంచి బయటకు తీసి మళ్ళీ గట్టిగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకుంటే ఏంటంటే ఇక్కడ దారాలు పోగులు అనేవి అటు ఇటు పోకుండా ఉంటాయి. ఇలాగని చేసామంటే
ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఇలాగని చేస్తే ఈజీగా చేసేయచ్చు. ఇలా దారం తీసిన తర్వాత మళ్ళీ ఈ దారం మధ్యలోంచి సూది రానిచ్చి ఇలా టూ టైమ్స్ కానీ అలా తిప్పి దారాన్ని లాగితే ఇక్కడ ముడి పడిపోద్ది. ఇలా ముడిపడితే ఏంటంటే దారాలు అటు ఇటు పోకుండా పోగులు గట్టిగా ఉంటాయి. ఇలా ముడిపడిన తర్వాత ఈ సూదికేను ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చిన ఒక పూసని, అలాగే ఎలిఫెంట్, ఇవి రెండు కూడా నేను ఇలా ఎక్కించుకుంటున్నాను. ఇక్కడ ఇవే అని ఏం లేదు, మనకి నచ్చిన డిజైన్ ఎక్కించుకోవచ్చు. నేనైతే ఈ 2 ఎక్కిస్తున్నాను. ఈ 2 ఎక్కించిన తర్వాత మనం మార్క్ చేసి పెట్టుకున్నాం కదా కొంగుకి 2 2 ఇంచెస్కి, అక్కడ ఇవి కుట్టేసుకోవటమేను. ఇవి కుట్టేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఇలా థ్రెడ్ తీసాక మళ్ళీ ఎలిఫెంట్లోంచి కిందకి ఇలా దారం సూది రానివ్వాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకి మిడిల్లోంచి ఈ దారం మిడిల్లోంచి మళ్ళీ పైకి పోనివ్వండి. సూది అనేది పైకి ఇట్లా కానీ కుడితే గట్టిగా ఉంటుంది. ఇలా కానీ కుట్టకుండా వన్ టైమే కానీ కుట్టామంటే అంత గట్టిగా ఉండదు.
ఇలా కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పుకొని బ్యాక్ సైడ్ అయితే ముడి వేసేసుకోవటమేను. ఎలా ముడి వేసుకోవాలో కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇలాగానే గట్టిగా ముడి వేసుకున్నామంటే మాత్రం ఇది గట్టిగా ఉంటుంది, ఊడటం కానీ అటు ఇటు కదలటం కానీ ఏముండదు. ఇక్కడ లూజ్ లేకుండా చూసి ముడి వేసుకోవాలి. మళ్ళీ లూజ్ ఉందంటే ఎలిఫెంట్ దగ్గర దారం అనేది లూజ్ లేకుండా చూసుకొని ఇక్కడ సూదితోటి ఇలా గుచ్చి ఒక 2 రౌండ్స్ కానీ అలా తిప్పామంటే ముడిపడిపోద్ది. సూదిని కానీ గట్టిగా లాగామంటే ఇక్కడ 1కి 2 సార్లు ముడి వేసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఈ ముడి జారిపోయినా కానీ ఇంకొక ముడి అనేది గట్టిగా ఉంటుంది. ఇలా ముడి వేసుకున్నాక కూడా ఏమన్నా డౌట్ ఉంటే ఇక్కడ కొంచెం గమ్ పెట్టేసుకోండి, ఈ ముడి అయితే ఊడిపోదు. ఇలా మొత్తం అంతా కూడా కుట్టేసిన తర్వాత ఇక్కడ కింద నుంచి ఇలా పైన ఈ దారం అనేది పట్టుకొని కింద కరెక్ట్గా పట్టుకొని ఈ చిన్న కత్తెర ఉంటే కత్తెరతోటి మొత్తం అంతా కూడా కట్ చేసుకోండి. ఇవి కానీ సమానంగా లేవనిపిస్తే కింద సైడ్ కొంచెం చూసుకొని పట్టుకొని కట్ చేసుకోవాలి, అంతేను. ఈజీగా ఇలాగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మొత్తం అంతా కుట్టిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంది కూడా చూపిస్తాను. ఫైనల్ లుక్ అయితే మాత్రం ఇలా వచ్చింది. మొత్తం అంతా కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.